ఆంధ్రదేశమున్న కృష్ణా జిల్లానా నందిగామ తాలూకా ఎంటనా వచ్చమరటి మంది చెట్టు ఒడ్డున అచ్యుతముగా గల్లాపురము కొల్లవారు సీమస్వామి రాజయ్యా ఆయన భార్య రంగమ్మ దేవయ్యా పాలను రక్తాలు తరగోలేదయ్యా మేడమిద్దలే తరగోలేదయ్యా. జరిగేదా కథ. చూడి మిత్రమా, కృష్ణా జిల్లా నందిగామ తాలూకా అచ్యుతముగా అనిగల్లపురం అనే పట్టణాన్ని పరిపాలిస్తూ ఉన్నారు నాయనా.
ఆహా జిల్లా ఎవరు నాయనా వాళ్ళు?
ఎవరేమిటి నాయనా?
ఆహా
వర్ణానికి కమ్మవారు కొల్లా శివస్వామిరాజు, ఆయన భార్య రంగమ్మదేవి.
ఓహో ఆహా భలే.
వీధులు 24 పట్టణములు ఎదురు లేకుండా పరిపాలిస్తూ ఉన్నారు నాయనా.
ఆహా ఓహో ఆహా
అలాంటి ఆ కొల్లావారికి అమ్మా అని పిలవడానికి ఆడవాళ్ళ కాదు,
ఆడవాళ్ళ కానీ
నాన్న అని పిలవని బాలుడు కాని లేక రతనాల రంగమ్మ దేవి తన భర్త గారి వద్దకు వచ్చి
లేక వచ్చి
దేవి ప్రాణేశ్వర,
అయ్యో దేవి బాధపడకు దేవి.
అయ్యా పుట్టు పుట్టకు మరి పోజలయ్యా, చెట్టు చెట్టు మరణామలయ్యా, పగ పట్టాన వృక్షాలన్నావా, నరకానేమో బావులు తీసా, పల్లాన తెరవులు తీసా, వందులయ్యా మరి సంతులేవా గోవిందా జరిగీట కదా. దాదా
దేవి
పుట్ట పుట్టుకి పూజలు చేసావు కదా దాదా, చెట్టు చెట్టుకి డబ్బులు వేసావు కదా దాదా,
అవును దేవి, అవును అవును దేవి, అవును దేవి,
మెరకరు బాబులు తవ్వించావు, పల్లాన చెరువులు తీల్చావు కదా దాదా.
అవును దేవి, అవును దేవి. దేవి
అందునైనా మనకు సంతానము కలగలేదు
అయ్యయ్యో బాధపడకు దేవి.
రాధా. అయ్యా మాత గోడలకి పోతాలన్నావా, కళ్ళు చంద్రుడల్లవా, చెట్టుకేమో ఫలములందావా, వాడు వారికే పాలనవా, అయ్యా రాధా
దేవి.
పాత గోడలకి రంగులు వేస్తే ఎంతో అందంగా ఉంటుంది కదా.
అవును దేవి.
చెట్టుకు కాయలు ఉంటే ఎంతో అందం కదా రాధా.
అవును
మాడవారికి కూడా పిల్ల బాబలంటే ఎంతో అందం కదా
అయ్యో దేవి.
రాధా.
దేవి.
నేనెక్కడికైనా కానీ పచ్చగా చారుడు పసుపు తీసుకుని పేరెంటాళ్ళకి వెళదామంటే అక్కడ ఉన్న అమ్మ లెక్కలందరూ ఏమనుకుంటున్నారు చూసావయ్యా?
ఆహా, వెళదామంటే ఏమనుకుంటున్నారు దేవి?
రంగమ్మ వేవా ఎళ్ళవద్దు ఎదురెళ్ళవద్దు పక్క పక్కకు వారేలేనయ్యో. గడ్రాలంటున్నారు.
అయ్యయ్యో దేవి.
పిల్ల జల్లాలోని గుడ్డి మూతురాలు ఎదురెళ్తున్నట్టున్నారు.
అయ్యో బాధపడకు దేవి. దేవి. దేవి.
సిరి సంపదలు భోగ భాగ్యములతో తొరతుగా మనకి ఏమి పాపము చేశామని ఆ పరమేశ్వరుడు నా గర్భమున కట్టాడయ్యా.
ఆహా, ఏమి చేశామని దేవి.
అయ్యా సంపద సుఖములన్నవి మనకు సంతలేదు నాదా. అయ్యయ్యా సంతులేని పాడు దశము మనకే జగనాదా. అయ్యయ్యా నాదా అల్లాడుతున్నాడే. అయ్యయ్యా అలా బాధపడుతూ ఉన్నదట రంగమ్మదేవి.
అయ్యయ్యో.
అలా బాధపడుతూ ఉన్న రంగమ్మదేవిని తన భర్త గారు శివరామయ్య గారు దగ్గరకు తీసుకొని, దేవి బాధపడకు దేవి అని చుట్టూ ఓదార్చుతూ ఇంతలో పెళ్ళిళ్ళు కాని బ్రాహ్మణులకు పెళ్ళిళ్ళు చేయించాడట.
ఆహా, తీసుకొని దేవి ఓదార్చుతూ వలె వలె.
ఒడుగులు కాని పిల్ల బ్రాహ్మణులకు ఒడుగులు చేయించాడట.
ఓహో.
ఇంతలోని కల్కి గాంధారి వేళ ఈ భూప్రపంచాన్నంతా తిలకించి చూస్తూ ఉన్నాడయ్యా.
ఆహా,
ఎవరంటే ఎవరేమిటి నాయనా, ఇప్పటి కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వాముల వారు.
ఎవరయ్యా? ఆహా, ఆహా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
అయ్యా శేషాద్రి ఆ కొండలోనా, శేషాద్రి ఆ కొండలోనా, నల్లని నామముతోనా తెల్లారి నామాలతోన ఒక పక్క భూదేవితోన, ఒక పక్క శ్రీదేవితోన వెలసినాడయ్యా శ్రీనివాస. అలా ఒక పక్క భూదేవి, ఒక పక్క శ్రీదేవితో కొలువుదీరి ఉన్నాడట.
ఆహా. ఓహో.
అలా ఈ భూ ప్రపంచాన్నంతా తలకించి చూస్తూ ఉన్నాడట.
ఓహో.
అంతలోని అనిగల నగరంలో నిద్రిస్తున్నటువంటి రతనాల రంగమ్మదేవి కనిపించిందట.
ఆ. ఆ. ఓహో.
అరే రే రే రే, ఈ రంగమ్మదేవి సంతానం లేక బాధపడుతూ ఉన్నది.
ఆహా. అవునవును.
నేను గనక ఈమెకు సంతానమునిస్తే నాకు ఎలాంటి మృక్కులు ముడుపులు చెల్లిస్తుందో కదా అనుకుని ఏడు కొండలను వదలి అనిగల నగరం ఈ విధంగా బయలుదేరి వస్తూ ఉన్నాడయ్యా.
ఆహా. ఆహా. వదలి ఏడుగానయ్యా.
ఏడు కొండలవాడా వెంకటరమణ.
గోవిందా గోవిందా.